పూర్తయింది సార్. ఏం చేస్తుంది? అవును సార్, ఇది ఫ్లోర్. ఇటువైపు ఇది ఈస్ట్ సార్, ఈస్ట్ వైపు
అదే పూర్వం పెన్నా నది రెండు, అందువల్ల పెన్న దాటితే పెరుమాళ్ళు సేవ అనేవాడు.
మధ్యలో నది మధ్యలో ఉండింది సార్.
ఎటువైపు నుంచి వచ్చినా పెన్నా నది దాటుకురావాలి. అందువల్ల.
అయిపోయింది సార్.
చెప్పేది ఏముంది, అలంకారం పెద్దగా లేదు.
ఇంకా ధనుర్మాసం అసలు.
Sir good morning sir, నా పేరు షేక్ హజరత్ బాషా. నేను
బిఎల్ఓ
బిఎల్ నేను బిఎల్ఏ అంటే ఏంటో చెప్పండి. మీరు చెప్తారమ్మా, సూపర్వైజర్స్ కానీ లేకపోతే డీసీ గారు కానీ.
సిమిలారిటీ
ఇంకా ట్రై చేస్తున్నావు నువ్వు,
బిఎస్ఈఎల్ బిఎస్ఈఎల్ డెమోగ్రఫికల్లీ సిమిలర్.
సృష్టి ఉంది కదా, రివిజన్లో కూడా ఉంది. ఓకే, చెప్పడానికి అర్హతలు ఏంటి
ఏజ్ మీద పూర్తిగా ఉండాలి. సాధారణ అంటే ఆ ఇంట్లో అతను ఆరు ఆరు నెలల నుంచి కాపురం ఉండాలి,
అంటే ఏంటి? ఆరు నెలల నుంచి కాపురం ఉండాలి. కాపురం అంటే అర్థం ఏంటి?
నివాసం ఉండాలి ఆ ఇంట్లోనే స్థానికంగా సాధారణ నివాసిగా ఉండాలి. ఇల్లు వేరే దగ్గర ఉంటుంది, ఇక్కడ పని చేస్తుంటారు. కానీ ఓటు ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది, ఇక్కడ ఓటర్ కాదు.
సో ఆ ఓటు ఉండడానికి అక్కడ ఏమిటి దాని నిర్వచనం?
కాపురం ఉండాలి స్థానికంగా ఆరు నెలల నుంచి.
కాపురం అంటే భార్య ఒక చోట భర్త ఒక చోట ఉన్నారనుకో,
నా పిఎస్లో ఉండాలి సార్ ఆరు నెలల నుంచి స్థానికంగా.
స్థానిక స్థానికుడుగా ఉండాలి సార్.
స్థానికుడిగా ఉండడం అంటే ఏంటమ్మా?
అన్ని వసతులతో ఉండాలి.
భోజనం కూడా చేయక్కర్లేదు, రాత్రి ఇక్కడ పడుకోవాలి. ఇప్పుడు మీకు ఏమైనా దరఖాస్తులు వచ్చాయా ఈ పదిహేను రోజుల్లో? నువ్వు నువ్వేంటే నువ్వు మాట్లాడు. ఈ
ఆ కాన్స్టిట్యున్సీలో ఉండి పక్క కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోతారు సార్.
ఓనర్ వచ్చేసింది సార్. ఇక్కడ మా మా అడ్రస్లో ఉండే వాళ్ళు అక్కడ ఓటేసారు సార్. అక్కడ అడ్రస్ కాబట్టి అక్కడ చేంజ్ ఆఫ్ అడ్రస్ మార్చుకొని అక్కడికి వెళ్ళి చేయించుకున్నారు సార్.
అక్కడికి వెళ్ళి చేయించుకున్నారు.
అక్కడికి వెళ్ళి చేయించుకున్నారు.
మీ దగ్గరికి ఎవరు రాలేదు మిమ్మల్ని చేర్చుకోండి అని కానీ, లేదా మమ్మల్ని ఇందులోంచి తీసేయండి అని కానీ.
నా కాడికి రాలేదు సార్. మా కాడికి వస్తే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్. మా ఓటర్ ఐడీస్ చూశారు. కానీ లిస్ట్లో ఇక్కడ లేకపోయే లోపల అక్కడికి వెళ్ళారు సార్. అక్కడ పోయి తీసుకొని అక్కడ నమోదు చేసుకున్నారు sir.
Six forms.
Six form అంటే ఏంటది? ఫామ్ సిక్స్ అంటే
కొత్తగా ఓటు నమోదు చేసుకోవాలని వచ్చారు సార్.
కొత్తగా ఓటు నమోదు చేసుకోవాలి. ఇప్పుడు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు అన్నారు, తెలుసా మీకు? ఎందుకంటే మీ ఓట్లు ఎక్కడున్నాయి? ఇందులోనే ఉన్నాయా లేకపోతే మీది వేరే చోట ఉన్నాయా? మీది వేరే చోట ఉందా? మీ ఓటు ఉందో లేదో చూసుకున్నారా అసలు? ఎప్పుడు ఎప్పుడు చూసుకున్నారు? మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఏదైనా ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ ఉన్నాయా? వెళ్ళిపోతారు. ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఇంకో కాన్స్టిట్యున్సీకి మార్పించుకోవాలనుకుంటే అంతేనా? చూడడం వచ్చా మీకు? లేకపోతే డేటా ఎంట్రీ ఆపరేటర్ చూసి చెప్పాలా? మీరు సొంతంగా కొడతారా లేకపోతే డేటా ఎంట్రీ ఆపరేటర్ చూసి చెప్పాలా?
ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళు చూస్తున్నారు సార్. మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు చూస్తున్నారు సార్.
మీరు
మొత్తం మున్సిపల్ కార్పొరేషన్
ఎవరు కమిషనర్ గారా? ఈ అబ్బాయి కూడా ఏంటి బిఎల్ఓ? బిఎల్ఓ తెలియదండి.
ఎన్నికల గుర్తింపు కార్డు ఉందా లేదా, ఓట్లు రిజిస్ట్రేషన్.
అవన్నీ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏ
ఇప్పుడు ఫామ్ తీసుకోండి సార్. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మెంబర్స్ని అడిగి వాళ్ళ
ఓటు హక్కు కల్పించమని చెప్పి
ఇప్పుడు ఏ డేట్
పది రేపు జనవరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయి ఉండాలి
జనవరి ఎప్పుడు? జనవరి ముప్పై ఒకటా?
అవి కల్పించారు సార్. ఏదైనా ఎన్ఆర్ఐలు కానీ ఉంటే వాళ్ళ చేత ఇక్కడ సిక్స్ ఏ పెట్టించి వాళ్ళకి ఓటు కూడా
ఉన్నారా ఈ ఊర్లో ఎవరైనా ఎన్ఆర్ఐ?
ప్రజెంట్ అయితే ఎవరు లేరు సార్.
ప్రజెంట్ అయితే లేదు సార్.
ఎవరు?
టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానీ
ఇరవై రెండేళ్ళు దాటిన వాళ్ళకి ఏం చేస్తారు?
ఇరవై రెండు వేలు దాటి.
బిఎల్బి బిఎల్ సార్.
బూత్ లెవెల్ అధికారులు సార్, ఏజెంట్ సార్.
బూత్ లెవెల్ ఏజెంట్లు వాళ్ళు రాజకీయ పార్టీలు అపాయింట్ చేస్తారు ఎన్నికలకి.
మరి మీరు ఎంత ప్రచారం చేస్తే నాలుగే వచ్చాయి.
కాదు సార్, కొంతమంది ఆన్లైన్ చేస్తున్నారు సార్. చదువుకున్న పిల్లలకి చెప్తే వాళ్ళు ఆన్లైన్ చేస్తున్నారు సార్. వాళ్ళ దగ్గర కూడా ప్రూఫ్స్ తీసుకుంటున్నాం సార్.
అంటే ఏదో చెయ్యాలి. న్యాచురల్గా ఈ ఆబ్సెంట్ షిఫ్టింగ్ చేస్తారు. ఈ సమ్మరీ రివిజన్లో పాత లిస్ట్ ఏదైనా ఉంటే తొలగించాలి. ఇప్పుడు కొత్తగా తయారు చెయ్యం.
వెంటనే దరఖాస్తు పెట్టాలి.
కూడా నమోదైందా?
ఉన్న ఓటు కూడా ఉందా లేకపోతే తీసేసారో చూసుకోండి. అప్పుడు ఓటు వేయడానికి వచ్చి అప్పుడు సడన్గా నా ఓటు లేదని గోల చేయకుండా ముందే ఇప్పుడే.
ఇరవై ఒకటో తేదీ మరి ఆ వచ్చిన అప్లికేషన్లు ఏం చేస్తున్నారు?
సార్
ఇప్పుడు వచ్చాయి కదా, అవి ఏం చేస్తున్నారు?
డౌన్లోడ్ చేసుకుని డౌన్లోడ్ చేసి చెక్ ఏలో
ఒక్కొక్క క్లెయిమ్కి ఒక ఫైల్ సపరేట్ మెయింటైన్ చేస్తాం సార్. ఆ క్లెయిమ్తో బిఎల్ఓతో రికమెండేషన్ రిజెక్టెడా, యాక్సెప్టెడా, రిమార్క్స్ రాసి సంతకం పెట్టిస్తాం సార్. ఆ తర్వాత సూపర్వైజర్తో సంతకం పెట్టి చివరిలో ఈఆర్ఓతో సంతకం చేయించి ఆ ఫైల్ సపరేట్గా పెడతాం.
ఆన్లైన్ క్లైమ్స్ అన్ని
ఫామ్ లోడింగ్ అంతా ఆన్లైనే సార్.
అవును, ఇక్కడ
మాన్యువల్గా వచ్చినా లేదా దాంట్లో వచ్చినా ఆన్లైన్ చేస్తారు సార్. సార్
అంటే ఇప్పుడు చేసిన తర్వాత ఇప్పుడు ఏదైనా అటాచ్మెంట్స్ ఉన్నాయనుకో, మీ సిస్టంలో అప్లోడ్ చేయాలా?
ఎస్ ఎస్ వాళ్ళు మ్యాన్ వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చేస్తారు సార్,
సపోజ్ ఇప్పుడు ఐడి కార్డు, వాడు ఏదో ఏజ్ ప్రూఫ్ కోసం పెట్టినవి అలా ఇందులో అప్లోడ్ చేయాలా?
చేస్తారు సార్. అవును సార్.
చేయాలి. చెక్ లిస్ట్లో
యాజ్ పర్ పాపులేషన్ మేల్ ఏమో ఎక్కువ.